నన్ను చంపేస్తావు ఇప్పుడు.
నన్ను బతకని నీ జీవితం ఎవడు బతకూడదు.
మొత్తానికి మరోసారి శ్రీవర్షిని వాళ్ళ అన్నైనటువంటి విష్ణు అయితే మళ్ళీ తీసుకొని వచ్చేసాడు. అయితే స్టేషన్లో ఈ ఉన్నటువంటి వీళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు ఇప్పుడు ప్రస్తుతం వీడియో వైరల్ అవుతుంది. అయితే మంగళగిరికి వచ్చే క్రమంలో రైల్వే స్టేషన్లో వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలు చూస్తే నిజంగా నవ్వొస్తాయి.
నా ఇష్టం వచ్చిన నేను బతకకుండా నీ కింద నేను బతికేది ఏంటి?
నువ్వెందుకు ఆ జుట్టుని ఏం చేస్తున్నా?
ఏదో చేస్తున్నా, నీకెందుకు? నాకు జుట్టు చాలా ఉంది, పీక్కుని చేయడం నాకు పెద్ద మాట ఏం కాదు. ట్రైన్లో కూర్చొని కూడా చేయగలను. ఖాళీ బొచ్చు ఏం పీకుతాను, ఖాళీ కూర్చోవడమేగా. మంగళగిరి వెళ్ళాక శ్మశానం పూజ కూడా చేస్తా నీకు. నన్ను నన్ను దూరం చేస్తావా? అక్కడి నుంచి తీసుకొస్తావా?
అయితే మొత్తానికి నన్ను అఘోరి నుంచి దూరం చేస్తావా, నీకెంత ధైర్యం, నిన్ను శ్మశానానికి తీసుకెళ్ళి నీ మీద పూజలు చేపిస్తాను, అండ్ అక్కడ ఉన్న ఆమె ఎంటికలు తీసి మొత్తం అల్లుకుంటా, ఎందుకు అలా చేస్తున్నావే అని అడిగితే నీకెందుకు, అవసరమైతే నాకు ఎంటికలు చాలా ఉన్నాయి, నేను ఇలానే చేస్తా అని చెప్పేసి ఆమె ఏదేదో మాట్లాడుతుంది. మొత్తానికి ఆమె మాట్లాడిన మాటలు మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారాయని చెప్పాలి. అయితే నిన్ను పొట్టు పొట్టు సట్ట సట్ట కొడతా అని చెప్పేసి అనడం, నిన్ను ఆ రాజేష్ నాథ్ని నేను మీ సంగతి చూస్తా అని చెప్పడం, నీ గురించి శ్మశానంలో నేను తప్పకుండా పూజ చేస్తా అని చెప్పడం, నన్ను అఘోరిని విడగొడతారా, నన్నే అక్కడి నుంచి ఆయనకు దూరం చేస్తారా, మీ సంగతి ఏంటో తెలుస్తా, మీ సంగతి ఏంటో చూస్తా, ఏం చేస్తారో, ఎన్ని రోజులు విడగొడతారో చూడండి అన్నట్టుగా ఆమె ఏదైతే మాట్లాడిన తీరు చూస్తుంటే మొత్తానికి అఘోరి మాయలో ఉంది, అఘోరికి అడిక్ట్ అయి ఉంది, అఘోరిని లవ్ చేస్తా అని ఉంటుంది, అఘోరియే నా జీవిత సర్వస్వం ఉంటుంది. మొత్తానికి అంటే అఘోరిని ఈమె వాళ్ళకు తీసుకుందా ఆయన వాళ్ళ అంటే ఈమె వాళ్ళకు తీసుకున్నాడు అర్థం కావట్లే. కానీ మొత్తానికి మాత్రం ఆ శ్రీవర్షిణి అనే అమ్మాయి
నువ్వెందుకు ఆ జుట్టుని ఏం చేస్తున్నా?
ఏదో చేస్తున్నా, నీకెందుకు? నాకు జుట్టు చాలా ఉంది, పీక్కుని చేయడం నాకు పెద్ద మాట ఏం కాదు. ట్రైన్లో కూర్చొని కూడా చేయగలను. ఖాళీ బొచ్చు ఏం పీకుతాను, ఖాళీ కూర్చోవడమేగా. మంగళగిరి వెళ్ళాక శ్మశానం పూజ కూడా చేస్తా నీకు. నన్ను నన్ను దూరం చేస్తావా? అక్కడి నుంచి తీసుకొస్తావా?
ఏ మాత్రం కూడా అఘోరి అఘోరి ఈ శ్రీనివాస్ గురించే ఆమె గుర్తు చేసుకోవడం, మాట్లాడుకోవడం, ఆయన నుంచి దూరం చేసినందుకు వాళ్ళ అన్నని స్టేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, బూతులు తిట్టడం, నిన్ను కొడతా అది ఇది అని ఏమేమో చెప్తుంది, సట్ట సట్ట కొడతా అని చెప్పేసి అనడం. ఏంటి నువ్వు అక్కడికి వెళ్ళొచ్చినాక నీ భాష మారిపోయింది, నువ్వు మారిపోయి ఏంది ఇలా మాట్లాడుతున్నావు అని అక్కడ వాళ్ళ అన్నయ్య అడిగినప్పుడు నా ఇష్టం, నేను ఇలానే ఉంటా, నీకెందుకు, నీకు ఇష్టం వచ్చినట్టు నేను ఉండాలా, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, నా ఇష్టం వచ్చింది చేస్తా, నువ్వు నన్ను తీసుకురావడానికి ఎంత ధైర్యం, నువ్వు నన్ను నన్ను దూరం చేస్తారా, మీ సంగతి ఏందో తెలుస్తా, మీ మీద పూజలు చేపిస్తా అని ఆమె ఏది పడితే అది మాట్లాడుతుంది. మొత్తానికి మాత్రం ఆమె అఘోర ఎవరైతే శ్రీనివాస్ ఆయన కొన్ని ఈ మంత్రతంత్రాలు కొన్ని నేర్చుకున్నాడట గతంలో, అవన్నీ కూడా ఈ అమ్మాయికి నేర్పించినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా పూజలు చేస్తా అని అన్నదంటే డెఫినెట్గా ఆ అమ్మాయి కూడా నేర్చుకునే ఉంటుంది ఎంతో కొంత. నేను కూడా శ్మశానంలో పూజలు చేస్తా అంటే శ్మశానంలో కూర్చొని మీరు ఎన్ని రోజులు పూజలు చేశారో అటువంటి అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే మొత్తానికి sri varshini ఈ యొక్క పూజలకు సంబంధించిన అన్నీ కూడా నేర్చుకొని ఉందని చెప్పేసి అంటున్నారు. అయితే ఈమె కూడా
ఏయ్.
ఏం చేస్తానో, ఏమవుతావో, ఏ నేనేమి అవుతానో చూడు.
ఈ విధంగా పూజలు చేసి నేర్చుకొని ఈ విధంగా డబ్బు సంపాదించవచ్చు, ఈ విధంగా మనం కూడా అఘోరి అవ్వచ్చు అని అనుకుందా, లేదంటే డబ్బు డబ్బు కోసమే అఘోరి వెనక వెళ్ళిందా అనేది ఇప్పుడు రకరకాల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయని చెప్పాలి. అంటే వర్షిని శ్రీవర్షిని మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయ్యి మెంటల్గా అలా మారిపోయింది అనేది కూడా అనుమానం. ఎందుకంటే ఎంతసేపు ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించినా సో కేవలం ఎంతసేపు ఈ అఘోరి గురించి అంటే శ్రీనివాస్ గురించి మాట్లాడడం తప్ప వేరే విషయం మాత్రం ఎత్తడం లేదు. మీతో వస్తాను, మీతో పాటే ఉంటానని హ్యాపీగా మన ఇంట్లోనే ఉంటాను, అమ్మనాన్నలతో ఉంటాను, చదువుకుంటాను, జాబ్ చేసుకుంటాను అన్న మాటలు మాత్రం తన నుంచి ఏమాత్రం రావట్లే. ఎంతసేపు నేను అఘోరితో వెళ్ళిపోతా, శ్రీనివాస్తోనే ఉంటా, నా జీవితం అంతా ఆయనతో ముడిపడి ఉంది, నేను పూజలు చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అంటుంది తప్ప వేరే విషయాలైతే మాట్లాడే ప్రయత్నం, డిస్కస్ చేసే ప్రయత్నం, దాని గురించి కమ్యూనికేట్ అయ్యే ప్రయత్నం మాత్రం ఏది మాత్రం చేయట్లే. అండ్ రాజేష్ నాథ్ అఘోరి గురించి కూడా అంటే మరి ఆయన ఏం చేసిండో అర్థం కావట్లేదు. ఆయన కొన్ని సోషల్ మీడియాలో వీళ్ళ గురించి కొంచెం నెగిటివ్గా మాట్లాడినది అంతా మనసులో పెట్టుకొని రాజేష్ నాథ్ అఘోరి సంగతి నీ సంగతి చెప్తా, మీ మిమ్మల్ని ఏం చేయాలో నాకు తెలుసు అన్నట్టుగా ఆమె ఒక అంటే నెగిటివ్గా మాట్లాడుతుంది తప్ప వేరేది ఆమె ఇంకా పాజిటివ్గా మాట్లాడే ఆలోచనలు మాత్రం లేవు. అసలు ఆ ఆలోచనలు రావట్లేవు, ఆ ఆలోచనలు కూడా లేదు. మొత్తానికి శ్రీవర్షిని మాత్రం ఇప్పుడు ఈ మంగళగిరి తీసుకొచ్చే క్రమంలో ఇప్పుడు ఆమె ప్రవర్తన కానీ ఆమె తీరు కానీ ఇలా ఉంది. మీరు ఆ వీడియోలో పక్కన ఆమె మాటలు కూడా వింటా ఉండండి, ఒకసారి మీకు అర్థమవుతుంది.